ఇప్పుడే కాదు, అరే వదలమంటుంటే నా సిగ్గేస్తుంది, వదలండి. అరే వదలమంటుంటే, అబ్బా వదలమంటుంటే, అరే అబ్బో ఏంట్రా ఇన్నేళ్ళు పోసా?
నీళ్లు పోసానా? టైం ఎంత అయిందే? 9 అవుతుంటే పాపం వాడేదో స్కూల్కి వెళ్తాడు, ఇంత అన్నం వండి పడేద్దామని లేకుండా పగటి కలలు కంటున్నావా?
పోరా సచ్చినాడా, బంగారు లాంటి కళ్యాడు కొట్టు.
ఏంటా బంగారం లాంటి కళ?
మన డ్రైవింగ్ స్కూలు గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. రాష్ట్రపతి స్వయంగా వచ్చి నీకు నోబెల్ బహుమతి ఇచ్చాడు రా.
గిన్నీస్ బుక్, రాష్ట్రపతి, నోబెల్ ప్రైజ్. ఒకసారి మనం మెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్దామే.
నీకు మెంటల్ ఎప్పుడు వచ్చిందిరా?
మెంటల్ నాకు కాదే, నీకు.
నాకేం మెంటల్ లేదు, మౌత్ మూసుకుని హీరింగ్ లో ఉండు. రాష్ట్రపతి దగ్గర నుంచి నువ్వు నోబెల్ ప్రైజ్ తీసుకుంటుంటే ఆడపిల్లలందరూ నీ మీద పడి ఆటోగ్రాఫ్లు, పాటలు, ముద్దులు.
చిచ్చే, వింటుంటే నీ సిగ్గుతో నా ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఈ వయసులో ఇలాంటి కళ్ళ కంటానికి సిగ్గులేదు.
నువ్వు పెళ్లి చేసుకునే వరకు నేను ఇలాంటి కళ్ళే కంటానురా.
అబ్బా, మళ్ళీ పెళ్లి గోల మొదలుపెట్టిందిరో.
ఒరేయ్, నీ పెళ్ళయ్యే వరకు ఈ గోల తప్పదురా. క్రాస్ దానికి అడ్డగాడి దాని.
క్రాస్ డాంకీ ఏంటి? Thanks.
ఒరేయ్, నువ్వు డ్రైవింగ్ నేర్పేదంతా ఆడాళ్ళకే కదా, అందులో మంచి దాన్ని చూసేసాయి.
ఎవరైనా వింటే మా ముత్తాత, మీ ఆయన, మా నాన్న, నా పరువు ఏం కావాలి?
తొక్కల పరువు ఉంటే ఎంత పోతే ఎంత, ఒక దాన్ని చూసేసేరా.
దాన్ని వేసేయటం కాదే, నిన్ను వేసేయాలని. Good morning sir. నమస్తే sir. Good morning.
Good morning boss.
Good morning. Good morning. 11:30కు మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఫైల్ రెడీ చేసావా?
చేశాను సార్.
Very good. అలా చెప్పిన పని చెప్పినట్టు చేసేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
అంటే నేనంటే మీకు అంత ఇష్టం అనమాట. Thank you sir, thank you very much.
మరీ అంత ఫీల్ అవ్వకు. ఇష్టం అంటే జస్ట్ ఇష్టం అంతే.
ఆ మాత్రం ఇష్టం ఉంటే చాలండి, మిగతాది నేను కష్టపడతానుగా.
హలో, డబుల్ మీనింగ్ లో మాట్లాడుతున్నావేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
నా వల్ల డబ్బ పండు రంగులో మిసమిసా మెరిసిపోతుంది.
మీ తాతకి మా తాత ఫ్రెండ్ కదా అని నీకు ఉద్యోగం ఇచ్చాను. నువ్విలా మెలికలు తిరుగుతూ మెలికలేసి మాట్లాడావంటే నిన్ను వెంటనే మీ ఊరు కాదు, ఆ ఖాన్గఢ్ స్కూల్లో జాయిన్ చేస్తాను.
అమ్మో, ఖాన్గఢ్ స్కూల్ అనా?
Arif Khan driving school only for gents, మగవాళ్లకు మాత్రమే అని ఎందుకు పెట్టానో తెలుసా?
నాకెలా తెలుస్తుంది సార్, ఇవాళనే జాయిన్ అయినా కదా.
చెప్తాను రాబాయ్. ఆ అప్పారావు గాడు ఆడవాళ్లకు మాత్రమే అని బోర్డు పెట్టి మగవాడైన వాడు ఆడవాళ్లకు నేర్పిస్తున్నాడు. మరి మనం మగవాళ్లకు మాత్రమే అని బోర్డు పెట్టి ఆడవాళ్ల చేత నేర్పిస్తున్నాం.
మీ బుర్ర చాలా గట్టి సార్.
అరే బుర్ర మాత్రమే గట్టిది కాదురా బాయ్, బాడీ ఇంకా గట్టిది.
మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు సార్.
ఇంత స్ట్రాంగ్ గా ఉండటానికి కారణం ఏమిటో తెలుసా నీకు?
తెలియదు సార్.
నాలో ప్రవహిస్తున్నది నవాబుల రక్తం.
గట్నా సార్?
ఇగో గీడు నా పెద్ద కొడుకు.
సార్. గీడు సార్.
ఆగాడే ఎడమ చేత్తో 40 మందిని, కుడి చేత్తో 80 మందిని కొడతాడు.
రెండు చేతితో కలిపితే ఎంతమందిని కొడతారు సార్?
ఒక్కళ్ళని కొట్టాడు.
ఏ
గది వాని స్టైల్, సింగిల్ హ్యాండ్ ఫైట్.
ఓహో,
వీడు నా మన్మడ్.
గీడు సార్.
ఆ వాడే. వాడు తుపాకీ పట్టుకుని వేటకెళ్తే 100 సింహాల్ని, 200 పెద్ద పులుల్ని సింగిల్ బుల్లెట్ తో చంపేస్తాడు.
ఇప్పటికి ఎన్ని సింహాలను చంపిండు?
ఒక్కదాన్ని చంపలే.
ఏ
హా చెప్తా, వానికి జీవహింస అంటే ఇష్టం ఉండదురా బై.
ఓహో,
హింస వాడికి ఇష్టం ఉండదు, పెళ్లి నీకు ఇష్టం ఉండదు.
ఇంతకీ ఈవిడెవరు సార్?
అరే అది కాబోయే బీవీ.
కాబోయే భార్య. మరి ఇప్పటిదాకా కొడుకులు మనవల గురించి చెప్పినావు కదా.
అరే వాళ్ళింకా పుట్టలేదురా బై. పుట్టాక అంత గొప్ప వాళ్ళు అవుతారన్నమాట. కన్ఫ్యూజ్ కాకు. ఇప్పటిదాకా నీకు చెప్పింది గత చరిత్ర కాదు, జరగబోయే చరిత్ర.
చరిత్ర సంగతి తర్వాత, ముందు నన్ను పెళ్ళెప్పుడు చేసుకుంటావో చెప్పు.
అప్పారావు మీద కేసు గెలిచాక
ఆ కేసు గెలిచేసరికి నా వయసు అయిపోతుంది, నీ ఆయుష్ తీరిపోతుంది. తర్వాత ఏం చేసుకుంటాం? భజన.
తెరికి
ఈ కేసుకు పెళ్లికి లింకేంటి సార్?
ముత్తాత తాతకి మా బామ్మ అదేరవై లైసెన్స్ లేని పెళ్ళామనుకో రాదు.
అంటే ఉంచుకున్నాడు.
ఇంచుమించు అలాంటిది అనుకో రాదురా. మా నిజాం నవాబ్ ముత్తాతకి గీ అప్పారావు గాని ముత్తాత డ్రైవింగ్ నేర్పి 200 గజములు పుక్కట్ల కొట్టేసిండ్రపై. మరి గా స్థలానికి వారసుణ్ణి నేనే కదా, అందుకనే వాని మీద కోర్టులో దావా వేసిన.
అవును. ఆహా,
ఆ కేసు గెలిచేదాకా పెళ్లి చేసుకోకూడదని శపథం శపథం చేసిన.
మంచి పని చేసినావు. చస్తే ఈ జన్మలో పెళ్లి కాదు నీకు.
ఏమ్రా గట్లంటావు?
అంటే అమలాపురం.
ముసలి కస్టమర్ వస్తుండు,
అరే ముసలడింద్రబై, ఆడవాళ్ళు నేర్పుతామంటే కబరస్థాన్లో శవం కూడా లేచొస్తుంది.
పదండి.
Welcome my dear young boy, welcome.
Young boy ఆడవాడు.
మీరే
మీరే
నీ కంటికి నేను యంగ్ బాయ్ లా కనబడ్డాను అంటే దాని అర్థం
అంటే మా సార్ కంటి జబ్బు ఉందని అర్థమా?
చుబ్బే, వాడంతే మాట్లాడతాడు, మీరేం పట్టించుకోకండి సార్. నిన్ననే రాజమండ్రి నుంచి నలుగురు ఫ్రెష్ అమ్మాయిల్ని పిలిపించాం.
ఫ్రెష్.
అలా లైసెన్స్ చేతికి వచ్చింది, ఇలా తెప్పించారు.
ఏ లైసెన్స్?
Driving licence.
ఎంత?
1500 కాదు, నెలకి
కంటక? నెలకి 1500 అంటే చాలా చీపే. ఏమాత్రం సంపాదిస్తున్నావు ఏంటి?
ఓ 5-6 వేలు.
అంతేనా? నీకంటే ఆ గుండెమే బెటరు.
ఏ
ఏమా నలుగురు అమ్మాయిలు పెట్టుకుని నెలకు 40-50 వేలు సంపాదిస్తుంది తెలుసా?
అరే గుండమ్మకి నాకు పోలిక పెడతావేంది భయ్యా? అది ఇలాంటిది అనుకున్నావా?
ఇలాంటిది కాకపోయినా ఇంకోలాంటిది కదా.
చూడు, నీకు నా సంగతి నా స్కూల్ సంగతి తెలియనట్టుంది.
అచ్చా అంటే వెళ్ళిపోతున్నాను పిలిచి, ఎందుకు వెళ్తున్నానో ఎవరి కోసం వెళ్తున్నానో తెలుసుకోకుండా రా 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 ఫ్రెష్ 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 అని పిలిచేస్తున్నారు. చూడే, నేను చెప్పినట్టుగా ఎన్నుకొని బాంబే నుండి ఒక 20 మందినో 30 మందినో అమ్మాయిని తీసుకొచ్చి ఆ గుండమ్మ కంపెనీలో ఓ కంపెనీ పెట్టుకో. నీ ఫేస్ కదే బెటర్.
జై శివపుత్ర.
శివపుత్ర అని అరిచేయడం కాదు, బాంబే నుండి అమ్మాయిలు రాగానే నాకు ఫోన్ కొట్టు, నేను వెంటనే వచ్చేస్తాను. ఇది ఎలాగుంది?
అసలే కోర్టు గొడవలు మధ్యలో ఈడెందుకు సార్?
అవురా, వాడు వేస్ట్ ఈడు వేస్ట్, నువ్వే కరెక్ట్.
ఊరుకోండి సార్, ఓ అని కొడతా ఉన్నారు. మీరేమో లేడీస్ తో నేర్పిస్తా అని చెప్పి బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నారు. అదే అప్పారావు లేడీస్ నేర్పుతూ మంచి పేరు తెచ్చుకుంటుండు. అది సార్ అదృష్టం అంటే.
అవురా.
Now practical. This is head light, this is gear, this is clutch.
Sir, ఈ ఫైల్ అర్జెంట్ గా పంపించాలి, సంతకం పెట్టండి.
అబ్బా,
దొంగ సచ్చినోడా.
ఏంటి నువ్వు చేస్తున్న పని?
Car repair.
ముద్దులు పెడుతూ రిపేర్ చేయాలా?
అంటే పని స్టార్ట్ చేసే ముందు రెంచిని ముద్దు పెట్టుకోవడం చిన్న సెంటిమెంట్ సార్.
ఆడపిల్లల్ని సైట్ కొట్టే వాళ్ళని మక్కెలు ఎరగదీయడం నాకు కూడా sentiment.
Very good sentiment sir, keep it up.
Over act చేయకు. ఏంటి గీతకు సైట్ కొడుతున్నావు?
ఏ గీత? నేను చూడలేదు.
చూడలేదా? గేరు మార్చకు, క్లచ్ నొక్కినట్టుగా పీక నొక్కేయగలను. ఈడియట్. వాడికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను, ఇక వాడిని ఎంక చూడు.
ఆహా, నా మీద మీకు ఎంత అది సార్.
అర్జెంట్ ఫైలు, అర్జెంట్ గా లోపలికి వెళ్ళు.
Okay sir.
Class please.
మీ మనవడు పెళ్లి చేసుకోను అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉండే ఉంటుంది.
ప్రాబ్లమా? మరైతే అది ఎట తెలుస్తుందండి?
మీరేం వర్రీ కాకండి, ఈ డాక్టర్ అమరన్ తలుచుకుంటే ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. అవసరమైతే ఆపరేషన్ చేసేద్దాం.
మీరు ఆపరేషన్ చేస్తారు, మీరు డాక్టర్ అని తెలిస్తే మిమ్మల్ని చంపేస్తాడు.
వాడు పారిపోతాడా? అయ్యి బాబోయ్, అయితే కిట్టు దాచేస్తాను. నేను మీ చుట్టానని చెప్పండి.
బామ్మా
వచ్చాడు వచ్చాడు వచ్చాడు. రారా మనవడా, దా కూర్చో. ఈయన అమరం గారని నీకు వేలు విడిచిన మేనమామకి కాలు విడిచిన మేనత్త కొడుకు.
అంత విడిచేసినాడా? నమస్కారం అండి.
నమస్కారం. దాకొచ్చు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ పెట్టుకొస్తా.
ఓకే. ఏమయ్యా, ఏంటి విశేషాలు? నీ డ్రైవింగ్ స్కూల్ ఎలా సాగుతోంది?
సాగడానికి అదేమన్నా రబ్బరా?
Good joke. అవును, నీ డ్రైవింగ్ స్కూల్లో అందరూ లేడీస్ కదా?
అవును.
ఎవరినన్నా టిమ్ టిమ్ అదేనయ్యా, ఎవరినన్నా గోకేవా?
టీమ్ టీమ్ అంటే నేను గోకటం ఎందుకు? ఎవరికి దురద పుడితే వాళ్ళు గోక్కుంటారు.
నువ్వు భలే తమాషాగా మాట్లాడతావయ్యా.
అది నా ప్రత్యేకత.
అది ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి నీకు కనిపించింది అనుకో, నీకేమనిపిస్తుంది?
అందంగా ఉంది అనిపిస్తుంది.
ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో, ఏమనిపిస్తుంది?
పొరపాటున తగిలింది కదా అనిపిస్తుంది.
ఓ, ఆ అమ్మాయి నిన్ను ఇలా టచ్ చేసింది అనుకో, ఏమనిపిస్తుంది?
దానికి ఒళ్ళు బలిసింది అనిపిస్తుంది.
చాలా ఎపిసోడ్లు అయిపోయాయి, డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేస్తున్నా. ఒక అందమైన అమ్మాయి నిన్ను కౌగిట్లోకి బంధించేసి దుప్పటి ముసుగెట్టేసింది అనుకో, అప్పుడేమనిపిస్తుంది?
అర్జెంటుగా దుప్పట్లోంచి పారిపోవాలనిపిస్తుంది.
ఎందుకలాగా?
ఎందుకంటే నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను, నేను అంత పవిత్రంగా ఉండాలని తను కూడా కోరుకుంటుంది కదా. మీరు చెప్పినట్టు ఇలా అడ్డమైన వాళ్ళ దుప్పట్లో దూరుతూ తాను మాత్రం పవిత్రంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు న్యాయం? మీరు డాక్టర్ నాకు తెలుసు, కానీ నేను మాత్రం మీరు అనుకుంటున్న పేషెంట్ని కాదు. Thanks.
Problem ఏమిటో కనిపెట్టారా?
మీ మనవడికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, చాలా మోరల్ వాల్యూస్ ఉన్న మనిషి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాల్యూస్ ఉన్న మనిషి ఉండడం చాలా గ్రేట్. ఒక్కటే బ్యాట్, అతనికి మీరు బామ్మ అవడం.
హలో, ఏంటమ్మా స్కూల్ ఫీజు 5,000 కట్టాలా? కరెక్ట్ టైం ఫోన్ చేసావమ్మా. అప్పారావు దగ్గరికి వెళ్తున్నాను.
రే గుండు గురు, ఇది తీసుకెళ్లి 14-15 కేసి. హలో లాయర్ గారు, నమస్కారం. నమస్కారం, రండి కూర్చోండి.
నమస్తే నమస్తే.
ఏమైంది మన కేసు?
బాబా బాబా, నువ్వెక్కడ దొరకవయ్యా బాబు, నువ్వు అసలు టెన్షన్ పడకు, మనమే గెలుస్తున్నాం.
గెలిచి తీరాలి, డెఫినెట్ గా ఈ కేసులో మనమే గెలిచి తీరాలి.
అంతా మనకు అనుకూలంగానే ఉంది సార్. ఆ స్థలం పూర్తిగా మీదైపోవడం కోసం ఇద్దరు సాక్షులు రెడీ చేస్తున్నాను, కానీ దానికి కొంచెం ఖర్చు అవుతుంది.
ఎంత?
5,000
తీసుకోండి. జడ్జిమెంట్ మాత్రం మనకు అనుకూలంగా రావాలి.
తప్పకుండా వస్తుంది, వస్తా.